Hi everyone, welcome to my channel Sirisha Panjala. ఈరోజు కూడా నేను మీకు ఒక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ తీసుకొచ్చాను. సో ఆ వర్క్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, మీ జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అవన్నీ నేను ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇదైతే మనకి నెక్స్ట్ వేవ్ అనే కంపెనీ నుంచి వచ్చింది. సో నెక్స్ట్ వేవ్ అంటే ఇది ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అనమాట. సో వాళ్ళకి బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్ అనే పొజిషన్కి రిక్వైర్మెంట్ ఉంది. సో మీకు నేమ్లోనే అర్థమవుతుంది కదా, బిజినెస్ డెవలప్మెంట్ ఆఫీసర్ అంటే వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేయడమే. సో వాళ్ళ బిజినెస్ ఏంటి, ఇది ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కాబట్టి వాళ్ళు అందులో సాఫ్ట్వేర్ కోర్సెస్ కానీ ఐటీకి IT జాబ్స్కి సంబంధించిన ట్రైనింగ్ కానీ వాళ్ళు ఇస్తూ ఉంటారన్నమాట. సో ఆ బిజినెస్ని మీరు డెవలప్ చేయాలి. సో దానికోసం మీరు స్టూడెంట్స్కి కాల్స్ చేయాల్సి ఉంటుంది. కాల్స్ చేసి వాళ్ళ కోర్సెస్ ఏంటి అవన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. అండ్ ఎంతమంది జాయిన్ అవుతున్నారు, జాయిన్ అయిన వాళ్ళ డేటాబేస్ కానీ ఆర్ మీరు ఎవరితోనైతే కాల్స్ మాట్లాడారో వాళ్ళ డేటాబేస్ కానీ ఇవన్నీ కూడా మీరే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. దీనికి క్వాలిఫికేషన్ మీకు ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. And most important thing, good communication skills అనమాట. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఇంగ్లీష్లోనే ఉండనవసరం లేదు. మీ regional language like Telugu, Tamil, Hindi ఏదైనా మీకు గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది. And English proficiency and sales technique ఇవి రెండు ఉన్నాయనుకోండి, అవన్నీ అవి యాడ్ ఆన్ బెనిఫిట్స్ అనమాట మీకు. సో మీకు sales technique and good communication skills ఉన్నాయనుకోండి, మీరు స్టూడెంట్స్ని అంత బాగా ఇంప్రెస్ చేయగలుగుతారనమాట. I mean వీళ్ళ కోర్స్లో జాయిన్ అవ్వడం కానీ అలా మీకు ఈజీ అయిపోతుంది. సో నే అదే నేను చెప్పినట్టు ఇదేంటంటే వాళ్ళ కోర్సెస్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం. And one more thing, English proficiency అనేది యాడ్ ఆన్ బెనిఫిట్. ఎందుకంటే ఇప్పుడు మనకి వీళ్ళు సాఫ్ట్వేర్ కోర్సెస్ కానీ IT jobs training గురించి ఉంటుంది కాబట్టి, సో ఇంగ్లీష్ కొంచెం వస్తేనే కదా వాటి గురించి కూడా మీకు తెలుస్తుంది, అవేంటి అనేది స్టూడెంట్స్కి సరిగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే. సో మీకు వాటి గురించి కూడా కొంచెం తెలిస్తే బాగుంటుంది కదా. I mean డీప్గా సబ్జెక్ట్లోకి వెళ్ళకపోయినా ఒక బేసిక్ అవుట్లైన్ మీకు వస్తే బాగుంటుంది. ఇక్కడ కాంపెన్సేషన్ వచ్చేసి వాళ్ళైతే up to five lakhs per annum అని అయితే మెన్షన్ చేశారు. Three lakhs per annum fixed plus performance based incentives అనమాట. సో ఇక్కడ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చింది నేను మీకు మెన్షన్ చేస్తున్నాను శాలరీ గురించి. సో ఇక్కడ వాళ్ళు ప్రెజెంట్గా అయితే work from home and six days per week అని అయితే మెన్షన్ చేశారు.
సో ఎవరైతే మీ రీజనల్ లాంగ్వేజ్లో, I mean Telugu కానీ, హిందీ కానీ, తమిళ్ కానీ, సో చాలా బాగా మాట్లాడగలుగుతారు అండ్ మీకు సేల్స్ టెక్నిక్ తెలుసుంటే ఇది మీకు బాగా యూజ్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాని త్రూ మీరు అప్లై చేసుకోవచ్చు. Are next wave company అని మీరు గూగుల్లో టైప్ చేసినా మీకు అక్కడ త్రూ అక్కడ నుంచి అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. బట్ యాజ్ యూజువల్ నేను ప్రతి వీడియోలో చెప్పినట్టే ఎవరికి కూడా మనీ పే చేయాల్సిన అవసరం లేదు. సో మీకు మనీ ఎవరైనా అడిగారనుకోండి, అది అక్కడికే ఎండ్ చేసేయండి. ఇంకా దాన్ని ఇంకా మళ్ళీ దాని గురించి సెకండ్ థాట్ పెట్టుకోకుండా అక్కడనే ఎండ్ చేసేయండి. సో ఇక్కడ నేను మీకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇస్తాను చెప్పాను కదా. సో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే మనకి అప్లై now అనే బటన్ కనిపిస్తుంది. అది క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది అనమాట. What is your age కానీ, మీరు ఒకవేళ ప్రీవియస్గా వర్క్ చేస్తే ఆ ఎంప్లాయర్ డీటెయిల్స్ కానీ, కరెంట్ సిటీసీ అంటే మీకు కరెంట్ వచ్చే ఇన్కము, సో ఇవన్నీ కూడా మీరు అక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. అండ్ రెజ్యూమ్ అయితే రెడీగా పెట్టుకొని అప్లై చేయండి. సో మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఒకవేళ మీ ప్రొఫైల్ వాళ్ళకి నచ్చితే మీరు షార్ట్ లిస్ట్ అవుతారు. అండ్ షార్ట్ లిస్ట్ అయిన తర్వాత ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. సో వాళ్ళకి మన ప్రొఫైల్ అంతా వాళ్ళకున్న రిక్వైర్మెంట్కి మ్యాచ్ అయితేనే మనని షార్ట్ లిస్ట్ చేస్తారు. సో మనకి అంటే అన్నీ మనం అప్లై చేసినవన్నిటికీ రాకపోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా చాలా తగ్గిపోయినాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.